ఇలాంటి సామాజిక వర్గానికి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అన్ని బాగానే వస్తున్నాయా లేదా మరి ఆపేస్తున్నా లేదు మా మా దైతే ఏదైతే సమాజం ఉందో కిన్నెర ట్రాన్స్జెండర్ అంటారు ట్రాన్స్జెండర్ సమాజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు డోర్ దగ్గరికి వచ్చి డోర్ డోర్ దగ్గరికి వచ్చి అందుతున్నాయి అది పెన్షన్ కానీ మామూలుగా వృద్ధాప్య పెన్షను రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేలకు వచ్చింది కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు ఫస్ట్ నుంచి మూడు వేలు ఇస్తూ వచ్చారు ఇంకోటి పేద గృహ అందరికి ఇల్లు ఇళ్ళ స్థలాలు దొరికినాయి ఇల్లులు దొరికినాయి కొందరికి దొరకని వాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ దొరికినాయి అర్హులు కాని వాళ్ళు ఏంటంటే కొంత ప్రాబ్లం ఏమేంటంటే డాక్యుమెంటేషన్ ప్రాబ్లం వల్ల కొంతమందికి అవలేదు దానికి కూడా మాకు ఒక బాధ ఏం లేదు మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది మాకు న్యాయం జరిగింది మాకు ఇల్లులు అన్నీ దొరుకుతాయని ఒక నమ్మకం ఇప్పుడు మీకు సపరేట్గా సంఘం ఉంటుంది కదా ఆ సంఘంలో అంటే ఇప్పుడు సంఘంలో అనేక పార్టీలు ఉంటారు వాళ్ళు జనసేన ఉంటారు టీడీపీ ఉంటారు అట్లా మీకు సపరేట్గా ఏమైనా సంఘం తరఫున నుంచి జయమూర్ రెడ్డికి సపోర్ట్ చేద్దామని ఏమైనా చర్చలు జరుగుతున్నాయా మీ ట్రాన్స్జెండర్ సంఘంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసుకుంటే మీరు అన్నట్టు అన్ని పార్టీల్లో అంతమంది ఉంటారు కాకపోతే మాలో ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చెప్పింగ్ చేస్తారు అన్నీ కరెక్ట్గా ఏదైతే చెప్తారో అది చేస్తారు అందుకని మెజార్టీ ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డి గారు వెనకే ఉంది ఈ ఈ విజయంలో మాది కూడా పార్టిసిపేషన్ కంపల్సరీ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా మేము గెలిపించుకుంటాం మీకు ఏమన్నా వస్తున్నాయి మా నాకు ఫెన్షన్ వస్తుంది మంత్లీ త్రీ థౌజండ్ ఫెంక్షన్ వస్తుంది ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిస్తారు పొద్దున్న ఐదింటికి ఆరింటికి ఫోన్ చేస్తారు నేను ఊర్లో లేకపోయినా కూడా ఫోన్ వచ్చింది ఎక్కడైనా వెళ్ళినా ఐదో తారీఖులోపు నేను తీసుకుంటాను ఫెన్షన్ అది చిన్నపిల్లవాడిని అడిగినా కూడా చంద్రబాబు మాటలు నమ్మే పరిస్థితులు ఇప్పుడు ఎవరు లేరండి చంద్రబాబు ఎక్స్పైర్ డేటు ఆయనకి వయసు మీద పడింది ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనే తెలీదు ఈ ఎన్ని పార్టీలు కలుపు కలుపుకొని వచ్చినా సింహాన్ని వాళ్ళు ఎవ్వరు లేరు సింహ సింగిల్గా వస్తుంది అంటారు రేపు జూన్ నాలుగున మళ్ళీ జగన్ అనే నేను అనే పాదం మనం అందరం వింటాము ఇది మటుకు గ్యారంటీ పవన్ కళ్యాణ్ తమన్నా సింహాద్రి నేను క్లాస్మేట్స్ మే ఇద్దరం ఫ్రెండ్సే అయితే పార్టీ పరంగా వేరు మేము ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఇద్దరం ఒక చాట ఒక పల్లెల్లో తిని పెరిగిన ఫ్రెండ్స్ని తన పార్టీ పరంగా తన రాజకీయ సిద్ధాంతం తనది అది అయితే తను పోటీ చేస్తుంది పవన్ కళ్యాణ్ మీదే గతంలో జనసేన పార్టీలో కానీ పార్టీకి వచ్చి ఇప్పుడు భారత పార్టీ నుంచి పోటీ పోటీ చేస్తుంది ఫస్ట్ జనసేనగా తను కార్యకర్తగా పనిచేసింది అయితే జనసైనికులు అందరూ ఏమనుకున్నారంటే ఒక ప్రశ్నించే పార్టీగా పుట్టింది ఆ ప్రశ్నించే పార్టీగా పుట్టి జెండాలు మోసే సామాన్య కార్యకర్తలని నాయకులను చేస్తే చేస్తారు అనుకున్నారు కానీ అది టోటల్గా రివర్స్ అయిపోయి జనసేన పార్టీలో కూడా జనసైనికుల్ని ఎవరిని నాయకులు చేయలేదు ఎటు తిరిగి చూసినా ఆ టీడీపీ వాళ్ళకే సీట్లు ఇచ్చి వాళ్ళనే మళ్ళీ నిలబెట్టారు అంతే పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయం ఎందుకు చేస్తున్నారు ఆయనకే తెలియాలి ఆయన స్వలాభంగా చేస్తున్నారా ఏ లాభంగా చేస్తున్నారా అనేది ఆయన ఆయనకే క్లారిటీ లేదు ప్రశ్నించే పార్టీగా పుట్టి ఇప్పుడు ప్రశ్నార్థక పార్టీగా మిగిలింది జనసేన అది రేపు ఆ పార్టీ జనసేన పార్టీ ప్రశ్నార్థకంగా మారి మరి ఎటు కలిసిపోద్దో ఏ బంగాళం ఖాతాలో కొట్టుకుపోద్దో అది చూస్తూ ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నినాదంతో ముందుకు వెళ్తున్నారు అందరి కోరిక ఏంటంటే వైనాట్ వన్ సెవెంటీ ఫైవే కొట్టాలని మా కోరిక కూడా ఆ దేవుడి దయ ప్రజల ఆశీస్సులు ఉంటే ఆ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది కొడితే గనక అది ఒక మ్యాజిక్ లాగా జరిగితే కనుక ఈ ఉన్న పార్టీలన్నీ బంగాళ ఖాతాలో కలిసిపోతే వచ్చే ఇప్పుడు ఈ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కాదు ఇది ముందు ఇంకా రెండు వేల నలభై ఏడు ఎలక్షన్కి ప్రణాళిక ఇది అంతే ఈ ఎలక్షన్ అనేది ముందు ముందు ఎలక్షన్ ఇంకోసారి బస్ యాత్ర ఇవన్నీ చేయక్కల జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సీఎం అయితే ఇంట్లోకి కూడా గెలుస్తారు నారా లోకేష్ గారు అయ్యో పప్పు గురించి ఇప్పుడు ఏం మాట్లాడుతాం అంటే అది మంచి చేస్తా అది అంటుంది కదా ఏం చేస్తాడు అండి అంటే ఈసారి మమ్మల్ని అధికారం తప్పిస్తే విజయవాడ అని మరో గర్చిపోతే మరో ఐటెక్ సిటీ మరో కోకాపే చేస్తా అంటుంది కదా ఐదేళ్ళు వాళ్ళకి ఇచ్చారు ఐదేళ్ళు వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్ సారి రాష్ట్రం విడిపోయినప్పుడు అనుభవన్న నాయకుడు ఏదో చేసేస్తాడని అంతా గ్రాఫిక్స్లో చూపించేసి ఇది తాత్కాలిక రాజధాని తాత్కాలిక సచివాలయం తాత్కాలిక అన్ని తాత్కాలికం చేసి తాత్కాలిక ముఖ్యమంత్రిగా కనుమరుగైపోతాడు చంద్రబాబు నాయుడు ఆ లోకేష్ అనే ఎమ్మెల్యేగానే గెలవలేకపోయాడు ఇక అసలు ఏ విధంగా గెలవడు ఏ దొడ్డిదారి మంత్రి అయ్యాడు ఇక దొడ్డిదారి కాదు అన్ని దారులు మోసూపోయింది కంపల్సరీ థ్యాంక్ యూ మే నాలుగు సారీ జూన్ నాలుగులో జగన్ నేను వింటాను నేను ఈసారి మన వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే ఒక రిక్వెస్ట్ ఒక ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం ఏంటంటే ట్రాన్జెండర్ సామాజిక వర్గం మొన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఫిగర్ నలభై ఎనిమిది వేలు ఆల్ ఇండియా అన్నారు అది తప్పు ఓన్లీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే దగ్గర దగ్గర నలభై వేల నుంచి యాభై వేలలోపు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు మా అందరికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు నేను రిక్వెస్ట్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరు నియమిస్తే బాగుంటుంది అది ఆయన ఇష్టం థ్యాంక్ యూ